బ్రిటన్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. లండన్లో పార్లమెంట్ భవనం ముందు కాల్పులు చోటు చేసుకున్నాయి. సమావేశాలు జరుగుతున్న సమయంలోనే పార్లమెంటుకు అతి సమీపంలో దుండగులు కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. 12 మంది తీవ్రంగా గాయపడ్డారు. పార్లమెంటు భవనానికి అతి సమీపంలో ఉన్న వెస్ట్ మినిస్టర్స్ బ్రిడ్జిపై కాల్పుల ఘటన జరిగింది. తీవ్రవాద చర్యగా అనుమానించి వెంటనే భద్రతా దళాలు అప్రమత్తమయ్యాయి. కాల్పులు జరిపిన వ్యక్తిని భద్రతా దళాలు హతమార్చాయి. కాల్పుల ఘటనతో లండన్లో